అన్ని మతాల వారు కూడా దేవుడు ఈ భూమిని చేశాడు, ప్రజలందరినీ చేశాడని నమ్ముతారు. దేవుడు అందరికీ దేవుడు అని కూడా నమ్ముతారు. నమ్ముతూనే మా దేవుడు, మీ దేవుడు, వాళ్ళ దేవుడు అంటుంటారు. వాస్తవానికి దేవునికి ఏ మతం లేదు. దేవుడు క్రైస్తవుడు కాదు, దేవుడు హైందవుడు కాదు, దేవుడు ముస్లిం కాదు, దేవుడు సిక్కు కాదు, దేవుడు జైను కాదు, దేవుడు బుద్ధుడు కాదు. దేవుడు అసలు ఏ మతానికి సంబంధం లేదు, దేవునికి ఏ మతం లేదు, దేవుడు ఏ మతంలో లేడు. మతం పేరు పెట్టుకుంది మనం, మతంలో ఉంటుంది మనం, మతం కోసం మరలా మతాన్ని ధర్మం అనే పేరిట మనుషుల్ని చంపుతుంది మనుషులమే, మనుషులే. కాబట్టి దేవుడు ఏ మతానికి సంబంధించిన వాడు కాదు. కాబట్టి దేవునికి మత ప్రస్తావన చేయగానే ఏమవుతుందంటే మా దేవుడు అనే సపరేషన్ ఏర్పడుతుంది. అట్ the same time దేవునికి ఒక పేరు పెట్టేస్తాం కాబట్టి అతను వాళ్ళ దేవుడు అయిపోతున్నాడు. కాబట్టి నేను దేవునిని మత ప్రస్తావనగా గుర్తు చేసుకోకుండా, పేరు ప్రస్తావన కూడా గుర్తు చేసుకోకుండా, పేర్లు పక్కన పెడదాం, మతాలు పక్కన పెడదాం. దేవుడు అనేవాని లక్షణాలు గుర్తులు గుర్తుపడితే ఎన్ని ప్రామాణిక గ్రంథాలు ఉన్నాయో నేను చెప్తున్నాను. అన్ని ప్రామాణిక గ్రంథాలలో ఆయన తన లక్షణాలను బయలుపరుచుకున్నాడు. అన్నిటినీ ఒకచోట చేరిస్తే మరలా బైబిలే కనబడుతుంది.